హాయ్ పిల్లలు, మనం ఈరోజు టింగురు బిళ్ళ కథ చెప్పుకుందామా? ఈ కథ వ్రాసిన వారు డాక్టర్ ఎం హరికిషన్. ఈ కథను మీకు వినిపిస్తున్నది డాక్టర్ కర్నాటి చంద్రమౌళిని. ఒక ఊర్లో ఒక పిల్లోడు ఉండేటోడు. వానికి చిన్నప్పుడే అమ్మా నాన్న చచ్చిపోయినారు. దాంతో తల్లిదండ్రి లేని పిల్లోడు కదా అని వాళ్ళవ్వ వాణ్ణి ప్రేమగా గారాబంగా పెంచింది. వాడు ఏమడిగితే అది ఇట్లా అడగడం ఆలస్యం అట్లా కొనిచ్చేది. రోజుకో రకం తినుబండారాలు చేసి పెట్టేది. దాంతో వాడు అవన్నీ తిని తిని బాగా లావెక్కినాడు. ఒకరోజు పొద్దున్నే అవ్వ వానికి తలస్నానం చేపిచ్చి కొత్త బట్టలేపిచ్చి శుభ్రంగా తలదువ్వి చక్కగా పాపిట తీసి నుదుట కుంకుమ బొట్టు పెట్టి పలక బలపం చేతికిచ్చి, ఒరే నాయనా, నువ్వు బాగా చదువుకొని పెద్ద వైద్యునివి కావాలరా అని దీవించి బడిలో చేర్పించింది. వాడు బాగా లావు గదా, దాంతో బళ్ళో పిల్లోళ్ళందరూ వాణ్ణి చూస్తానే ఏ దుబ్బోడొచ్చా, ఏ దుబ్బోడొచ్చా అంటూ ఒకటే ఎగతాళి చేయసాగినారు. అట్లా ఊరికినే ఎవరైనా మనల్ని ఎక్కిరిస్తే మనకేడుపు వస్తాది కదా. పాపం వానికి కూడా బాధేసి కండ్ల నిండా నీళ్లు కారిపోతా ఉంటే వెక్కి వెక్కి ఏడుస్తా మట్టసంగా ఇంటికి తిరిగి వచ్చేసినాడు. అవ్వ వాణ్ణి దగ్గరికి తీసుకొని బుజ్జగిస్తా, ఏరా ఎందుకట్లా వెక్కి వెక్కి ఏడుస్తా ఉన్నావు, ఏంది నీ బాధ అని అడిగింది. దానికి వాడు కండ్ల నిండా నీళ్లు కారిపోతా ఉంటే తుడుచుకుంటా, అవ్వా అవ్వా, నేనింకా బడికి పోనే, అందరూ దుబ్బోడు దుబ్బోడని ఊకూకనే ఎక్కిరిస్తా ఉన్నారే అన్నాడు. అవ్వ చీర చెంగుతో వాని కండ్ల నీళ్లు తుడుస్తా, ఈసారి నిన్నెవరైనా అట్లా అంటే వెంటనే టింగురు బిళ్ళ అను, ఏం జరుగుతా ఉందో నువ్వే చూద్దువుగాని అనింది. సరేనని వాడు పలక బలపం తీసుకొని మళ్ళా బడికిపోయినాడు. వాణ్ణి చూస్తానే పిల్లలందరూ కింద మీద పడి నవ్వుతా, రేయ్ దుబ్బోడు మళ్ళా బడికొచ్చినాడ్రోయ్, మీ మీ సద్దన్నం మూటలు జాగ్రత్త రోయ్ అంటా ఒకటే ఎగతాళి చేయసాగినారు. వాళ్ళట్లా ఎగతాళి చేస్తా ఉంటే వాని కండ్లల్లో నీళ్లు తిరిగినాయి. అంతలో వానికి అవ్వ చెప్పినది గుర్తుకొచ్చింది. వెంటనే అందరినీ కోపంగా చూస్తా, మీకందరికీ టింగురు బిల్లా అని గట్టిగా ఒక్కరుపు అరిచినాడు.
అంతే, యాడున్నోళ్ళు అక్కడ్నే దభీమని కింద పడి చచ్చిపోయినారు. కాసేపటికి వాళ్ళ అయ్యవారు పాఠం చెప్పడానికి బడిలోకి వచ్చినాడు. వచ్చి చూస్తే ఇంకేముంది, వీడు తప్ప అందరూ చచ్చిపడున్నారు. ఏందిరా, ఏమైందిరా వీళ్ళకి, అందరూ ఇట్లా చచ్చిపడున్నారు అని అడిగినాడు. వాడు జరిగిందంతా చెప్పినాడు. దాంతో అయ్యవారికి కోపమొచ్చి కట్టె తీసుకొని, ఎంత పని చేసినావురా దుబ్బోడా, ఉండు నీ పని చెప్తా అంటూ కింద మీద వేసి కొట్టినాడు. అయ్యవారు కూడా దుబ్బోడంటూ కొట్టేసరికి వానికి చాలా కోపం వచ్చేసి అయ్యవారికి టింగురు బిల్లా అన్నాడు. అంతే, అయ్యవారు కుర్చీ మీద నుండి దభీమని కింద పడి చచ్చిపోయినాడు. బళ్ళో పిల్లోళ్ళెవరూ లేరు, అయ్యవారు కూడా లేడు. ఇంకా ఆడ కూర్చొని ఏం చేయాలా? దాంతో వాడు తిరిగి ఇంటికొచ్చేసినాడు. అంత తొందరగా తిరిగొచ్చిన మనవణ్ణి చూసి అవ్వ కోపంగా, ఏరా నీకేం పోయే కాలం వచ్చిందిరా, బడికి పోయి ఐదు నిమిషాలు కూడా కాలేదు, అప్పుడే సంచెత్తుకొని తిరిగొచ్చేసినావు. తిని తిని నీకు ఒళ్ళు పెరిగిందే గాని బుద్ధి పెరగలేదు, దుబ్బనాయాలా అని తిట్టింది. అవ్వ కూడా తనని దుబ్బోడని తిట్టేసరికి వానికి చాలా కోపం వచ్చేసింది. వెంటనే అవ్వకి టింగురు బిల్లా అన్నాడు. అంతే, అవ్వ ఉన్నదున్నట్లు టఫీమని కింద పడి చచ్చిపోయింది. ఒక్కడే ఇంట్లో కూర్చోలేక చాలాసేపు అటూ ఇటూ తిరిగినాడు. కాసేపటికి ఆకలైంది. తినడానికి ఇంట్లో ఏమీ లేదు, చేయడానికి అవ్వ కూడా లేదు. ఆడుకుందామా అంటే పిల్లొల్లెవరూ లేరు, బడికి పోదామా అంటే సారు లేడు. దాంతో వానికి ఏం చేయాలో అర్థం కాలేదు. దిగులుగా కూర్చున్నాడు. అంతలో ఎదురుగా అద్దం కనబడింది. దానిలోకి తొంగి చూసినాడు. వాని బొమ్మ వానికే లావుగా వెక్కిరిస్తున్నట్లుగా కనబడింది. వెంటనే కోపంగా అద్దంలోకి వేలు చూపిస్తా, నీకు టింగురు బిల్లా అన్నాడు. అంతే, పాపం వాడు కూడా కింద పడి చచ్చిపోయినాడు. కథ నచ్చిందా పిల్లలు? మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కథతో మళ్ళీ కలుద్దాం.